ఖతార్లో కూడా వినాయక చవితిని జరిపిస్తున్నారు. అది ఎక్కడంటే ఈ సంవత్సరంతో కలిపి ఐదోసారి అయితే జరుపుతూ ఉన్నారు. వా- మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ సెక్యూరిటీ అయితే ఉన్నారు. ఆ సెక్యూరిటీకి ఖతార్ ఐడి చూపించాలి, ఫోటో అయితే తీసుకుంటారు మనం పైనకి ఎంటర్ అవ్వాలంటే. మేము అక్కడికి వెళ్ళేలోపే ఆల్రెడీ పూజ కోసం అయితే అన్ని స్టార్ట్ చేసి రెడీ ఉంచారు. వీళ్ళు ఉండే రూమ్స్లోనే ఒక రూమ్ అంతా ఖాళీ చేసి మన గణేశుడికి అయితే రెడీ చేసి పెట్టారు. అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటికే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే అయ్యారు. ప్రసాద్ అని, ప్రశాంత్ అని, వాళ్ళది నిజామాబాద్. ఇక్కడ ప్రతి ఒక్క మాల్ సక్సెస్ఫుల్గా జరగడానికి వీళ్ళలాంటి దాతలు అయితే ముఖ్య కారణం. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపే ముందు అయితే వీళ్ళు ఒక ప్రకటన అయితే ఇచ్చారు.
చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో కూడా వాళ్ళు ఇంత గ్రాండ్గా అరేంజ్ చేసినారు పూజ.
సహకరించిన మన శ్రీధర్ అన్న గారికి, వారి దంపతులకు ఆయురారోగ్యాలు సేకరించాలని చెప్పేసి మన గారు
సుఖ సంతోషంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నా. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
చాలా ప్రశాంతం, చాలా మంచిగా అనిపించింది. మీరు ఇప్పుడు ఇంత ఇంత మంది
ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోజనం పెట్టి పంపారు. మిడ్ నైట్ నుండి చాలా రకరకాల వంట. హలో గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. అయితే మ్యాటర్ ఏంటంటే ఖతార్లో కూడా వినాయక చవితిని జరిపిస్తున్నారు. అది ఎక్కడంటే ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న సనాయ ఫిఫ్టీన్లో బ్రూక్ అనే కంపెనీలో మన తెలుగు వాళ్ళు అయితే చాలానే ఉన్నారు. అయితే వాళ్ళ క్యాంప్లో వాళ్ళు మన వినాయక చవితిని అయితే ఈ సంవత్సరంతో కలిపి ఐదోసారి అయితే జరుపుతూ ఉన్నారు. వాళ్ళ అకామిడేషన్లో ఓన్లీ ఫ్రైడే రోజు మాత్రమే విజిటర్స్కి అలౌ చేశారు. ఇంకా నేను మా రూమ్ నుండి ఎయిట్ బస్కి అలా స్టార్ట్ అయ్యాను. ఫ్రైడే రోజు కాబట్టి రోడ్స్ అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మా హోటల్ ముందు విలాజియో మాల్ అని ఉంటుంది. ఆ మాల్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఆ మాల్లో వెయిట్ చేశాను. మా ఫ్రెండ్ క్యాబ్ బుక్ చేసుకొని నన్ను స్టాప్ అయితే పెట్టుకొని పికప్ చేసుకుంటానంటే అక్కడ వాడు వచ్చేసరికి నేను బయట బస్ స్టాప్లో అయితే వెయిట్ చేశాను. ఇది డెజర్ట్ కంట్రీ కాబట్టి అసలు బయట నిల్చోవడానికి కొద్దిసేపు కూడా మనతో అవ్వదు, ఎందుకంటే వేడి అంతలా ఉంటుంది. సరే ఇంకా మా వాడు క్యాబ్ పైన వస్తున్నాడని చెప్పేసి నేను బస్ స్టాప్లో వెయిట్ చేద్దామని అక్కడికి వెళ్ళేసరికి ఆ బస్ స్టాప్లో మాత్రం ఏసీ అయితే అసలే లేదు. డోర్స్ కూడా ఓపెన్ ఉన్నాయి. నార్మల్గా ఇక్కడ ఉన్న బస్ స్టాప్స్ అన్నీ కూడా ఏసీతో ఉంటాయి, ఎందుకంటే వేడికి తట్టుకోలేరు కాబట్టి. ఈ బస్ స్టాప్లో ఏసీ వర్క్ చేయదని చెప్పేసి నాకు ముందు నుంచే తెలుసు. అందుకనే మా వాడు వచ్చే ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే నేను ఆ మాల్ నుండి ఈ స్టాప్కి అయితే వచ్చి వాటి కోసం వెయిట్ చేశాను. వీడి పేరు నాగరాజు. వీడికి ఫొటోస్ తీయడానికి సిగ్గు ఉండదు, కానీ వీడియోస్ తీస్తే మాత్రం ఓ ఎక్కర్లేని సిగ్గు వచ్చేస్తుంది. ఇంకా మేము ఆ స్టాప్ నుండి అయితే వినాయకుడు ఉన్న ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. రోడ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాయి ఫ్రైడే రోజు కాబట్టి. అది కూడా morning, early morning. Normal days అయితే మొత్తం ఆఫీసెస్ అని చెప్పేసి మన డ్యూటీస్ కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్తూ ఉంటారు. అందుకని రోడ్స్ అన్నీ ప్యాక్ అయిపోయి ఉంటాయి. కానీ ఈరోజు ఫ్రైడే రోజు మాత్రం ఆఫ్ కాబట్టి అసలు రోడ్స్ అన్నీ కూడా ఖాళీ ఉంటాయి. క్యాబ్కి చిల్లర లేదని చెప్పేసి క్యాబ్ అతను ఇంకా షాప్లోకి వెళ్ళి అయితే చేంజ్ తీసుకొని మాకైతే ఇవ్వడానికి అయితే వెళ్ళిండు. ఇంకా అతను వచ్చే వరకు అయితే అకామిడేషన్ ముందే ఇది షాప్ ఉంటుంది, అక్కడైతే వెయిట్ చేసాము. ఈ లొకేషన్ ఏంటంటే మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, అంటే ఇండస్ట్రీస్ ఉన్న ఏరియాస్. అలాగే అందరికీ వీళ్ళ ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా దాదాపు అందరు ఇక్కడ అకామిడేషన్స్ కూడా ఉంటాయి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగే బ్రూక్ కంపెనీ వాళ్ళ క్యాంప్ అన్నట్టు. నేను ఈ లొకేషన్కి రావడం ఇదే ఫస్ట్ టైం, కానీ మా వాడికి మాత్రం ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాడికి తెలుసు ఎలా వెళ్ళాలో. సో వాడు చూపించాడు. వా మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ సెక్యూరిటీ అయితే ఉన్నారు. ఆ సెక్యూరిటీకి ఖతార్ ఐడి చూపించాలి, ఫోటో అయితే తీసుకుంటారు మనం పైనకి ఎంటర్ అవ్వాలంటే. మనకి ఇంటి దగ్గర ఆధార్ కార్డు ఎలాగో ఇక్కడ ఖతార్ ఐడి అలాగా. ఆ ఖతార్ ఐడి లేకుండా మాత్రం బయటకు వెళ్తే పదివేల వరకు ఫైన్ అయితే ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళేలోపే ఆల్రెడీ పూజ కోసం అయితే అన్నీ స్టార్ట్ చేసి రెడీ ఉంచారు. వీళ్ళు ఉండే రూమ్స్లోనే ఒక రూమ్ అంతా ఖాళీ చేసి మన గణేశుడికి అయితే రెడీ చేసి పెట్టారు. ఇది మన డెకరేషన్ మాత్రం మామూలుగా లేదు. అసలు దీన్ని చూడగానే మన ఇంటి దగ్గర ఉన్న ఫీలింగే వచ్చింది. ఈ కార్యక్రమాన్ని ఫైవ్ ఇయర్స్ నుండి విజయవంతంగా జరిపిస్తున్న ఆర్గనైజర్ అలాగే పెద్దలకి చాలా చాలా thanks. అలాగే మమ్మల్ని ఈసారికి ఇన్వైట్ చేసినందుకు కూడా చాలా thanks. అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటికే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే అయ్యారు, ప్రసాద్ అని, ప్రశాంత్ అని. వాళ్ళది నిజామాబాద్. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి దగ్గర అయితే ఎలా చేస్తామో, ఒకసారి ఏదైనా పని చెప్పినా కానీ పెద్దలైనా సరే చిన్నలైనా సరే కానీ ఇది నాది అన్నట్టుగానే అక్కడ అందరు చూసుకుంటున్నారు. నేను అక్కడ వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను, కానీ అక్కడ ఎల్లయ్య అని ఒక అన్న అయితే మనకి కొంచెం సపోర్ట్ ఇచ్చాడు, భయ తీసుకో అని చెప్పేసి వీడియోస్. అయితే ఇంకా నేను లోపలికి వెళ్ళి పూజ దగ్గరనే ఆర్గనైజర్ వెనకాలనే కూర్చొని అక్కడ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నాను. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్పేసి చూశాను, కానీ నాకు తెలిసిన విలేజెస్ నుండి అయితే ఉన్నారు. భూంపల్లి నుండి అలాగే టేక్రియాల నుండి. వాళ్ళ నేమ్స్ చెప్పారు కానీ నేనైతే మర్చిపోయాను. ఇక్కడ పూజ తర్వాత అన్నదానం అయితే చేశారు. అన్నదానం కోసము మన దాతలు అయితే ముగ్గురు ఉన్నారు, వాళ్ళు వీరే. ఇలాంటి కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా జరగడానికి వీళ్ళలాంటి దాతలు అయితే ముఖ్య కారణం. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపే ముందు అయితే వీళ్ళు ఒక ప్రకటన అయితే ఇచ్చారు, కానీ చాలామందికి ఇది అందలేదు. నేను వీడియో పెట్టాక కూడా చాలామంది అడిగారు మన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో. ఈ ఖతార్ లాంటి అరబ్ కంట్రీలో మన వినాయక చవితి చేయడం మాత్రం అది చాలా అంటే చాలా గొప్ప విషయం. వినాయక చవితి ఒకటేనే కాదు, మన తెలుగు వాళ్ళు ఇక్కడ దాదాపుగా అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అది చాలామందికి తెలీదు, కానీ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి షేర్ చేస్తున్నారు. అలాగైనా కొందరికి తెలుస్తూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మన బతుకమ్మ అయితే ఇక్కడ సెలబ్రేట్ చేశారు. అది నేను అనుకోకుండా సేమ్ డే రోజు తెలిసి ఆ రోజు ఈవినింగే వెళ్ళిపోయాను చూడ్డానికి. లాస్ట్ ఇయర్ బతుకమ్మకి కలిశానంటే తెలుగు వాళ్ళతో, మళ్ళీ ఇదే నెక్స్ట్ సెకండ్ టైం. ఇంకా మన వాళ్ళు పూజనైతే స్టార్ట్ చేశారు. గణపతి ముందు పూజ చేయడానికి కూర్చున్న అన్న పేరు శ్రీకాంత్ యాదవ్. ఆ అన్ననే ఈ దీనికి ఆర్గనైజర్.
సూపర్ వచ్చింది. సూపర్.
నీకోసం నీకోసం జాగ ఉంచిన మన చట్టం ప్రకారం.
కుంకుమ బయటకు పోయింది.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. కింద ఇంకోసారి నా ఇంకోసారి వాణి హిరణ్య గర్భి గర్భిణి అభయం నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం శ్రీ శ్రీ సీతారామ అభయం నమః. అక్షంతలు చల్లి మొక్కి ఇవి ఒకసారి ఇవి రెడ్ ఎల్లుతారు. ఇది మూడు ఇట్లా పట్టుకో, మొత్తం పట్టుకో. మూడు సార్లు ఉప్పులో తీసుకుని వదిలి. ఓం భువం ఓం భువం ఓం ఓం శుభం ఓం హహం ఓం జనం ఓం తపం ఓం ఓం సత్యం. ఒకసారి ఓం తత్వాయ నమ. ఓం గణాధిపాయ నమ. ధూమకేతువే నమ నమ. ఓం స్కందపూర్వజాయ నమ. మహాగణపతయే నమః. ఓం మహాగణపతే నమః. నానావిధ పునరాగమనాయ చ. ఓం భువం మహాగణపతే
అన్న తెచ్చి రవ్వలో తెచ్చారా?
మహాగణపతే ఆవాహయామి. శ్రీ మహాగణపతి ఆవాహయామి.
దేవుని మొక్కుతున్నానే.
శ్రీ మహాగణపతి నమః. నారికేలం.
జై గణేష్ మహారాజ్ కి జయ మంగళ హారతి, శుభ మంగళ హారతి, జయ మంగళ హారతి, శుభ మంగళ హారతి. శ్రీ శబరి మాతాని శరణమనే కోరితి.
శబరి మాతా నీ శరణమెనే కోరితి. వివిధ పూల నీకు పంత వాడితి.
సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. శ్రీరాముడు ఏడమ్మా మా దేవుడు.
నగన్న దివ్యరన్న.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే కాటిలో పంటలని నిన్నంటారు. కాటిలో పంటలని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా. శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
ప్రసాదము ఆనే కదా.
చిరునవ్వుల సీతమ్మ.
చాకు చాకు ఇస్తారా పైన? చాకు చాకు ఇస్తారా పైన?
మంచిగా ఒక్కొక్కరు అయిపోయినా అయిపోయినా.
ఈ పూజలో పాల్గొనడానికి చాలా మంది విజిటర్స్ అయితే వచ్చారు. ఈ పూజకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోజనం పెట్టి పంపారు. మిడ్ నైట్ నుండి చాలా రకరకాల వంటలు అయితే చేశారు. ఇక్కడ తింటుంటే మన ఇంటి దగ్గర ఉన్న ఫీలింగే వచ్చింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళలో వీరు మిడ్ నైట్ నుండి వంటలు చేశారన్నా కదా, అది వీళ్ళే.
మీ ఆర్గనైజర్కు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిజంగా ఇంటికాడ ఉన్నట్టు అనిపించింది. భగవంతుని సన్నిధానంలో ఇంతటి అద్భుతమైన దర్శనం కల్పించిన మీ అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగే స- సహకరించిన స్పాన్సర్లు, అన్నదానం సహకరించిన ఆర్గనైజర్లు, కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. అందులో నేను కూడా ఉండాలి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంత అద్భుతంగా భగవంతుణ్ణి పూజించుకునే అవకాశం ఆ దేవుడు మనకి ఇవ్వాలి. మీ అందరితో పాటు మాకు కూడా ఆ దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి. చాలా అద్భుతం అన్న, చాలా ప్రశాంతం, చాలా మంచిగా అనిపించింది.
అది ఎవ్రీ ఇయర్ కంపల్సరీ చేస్తాము. ఎవ్రీ ఇయర్ మేము మళ్ళీ మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఆ, మీరు ఇప్పుడు ఇంత ఇంతమంది ఇంత త- ఇంత తొందరగా భోజనాలు పెట్టడం ఇంతమందికి అనేది కూడా మీరు ఏ టైం నుంచి మీరు ఎంత కష్టపడ్డారు అనేది మేము అర్థం చేసుకోవచ్చు.
నైట్ ఇయర్ స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ఆ భగవంతుడు మీకు మీ కుటుంబానికి చాలా ఆయురారోగ్యాలు ఇస్తారు. మనకి ఇంకా శక్తిని ఇవ్వాలి, ఇంకా అందరూ ఆనందంగా ఉండాలి ఇక్కడ. ఎందుకంటే మనం పని చేసేదే చాలా కష్టమైన పని. అందులో ఇటువంటి దేశంలో ఆ భగవంతుని పూజించుకునే అవకాశం దేవుడే ఇచ్చిండు, నువ్వు నేనో కాదు. ఆయన దయాకృపలు మన అందరి మీద ఉంటాయి. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి. ఇంకా మంచిగా పనులు చేసుకుంటూ ఆర్థికంగా కూడా మంచిగా ఒక స్థాయికి వచ్చేసి వీలైనంత తొందరగా కుటుంబాలతో కలిసి ఇంటికానే ఉండే విధంగా భగవంతుడు మనకు ఆశీర్వాదం చేయాలి.
Thank you అన్న, thank you.
ఇప్పుడు మన తెలంగాణ జైన క్వశ్చన్
అంటే ఈ మనము గల్ఫ్ దేశంలో జీవించేందుకు ఖర్చుడే చాలా కష్టం. అండ్ గల్ఫ్ కార్మికులు ఎంతో కష్టపడుతున్నారు. మనము ఏడేడు పద్నాలుగు సముద్రాలు దాటి ఒక ఎడారి గల్ఫ్లో జీవించేందుకు వచ్చి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో జరిగే ప్రతి కార్యక్రమాలు మన గల్ఫ్లో జరుపుకోవటం అన్నది చాలా గర్వకారణం. సో ఇలాగే ఈరోజు మళ్ళా గణపతి ఈ నిలబెట్టి ఈ వందల మందికి ఫుడ్డు ఆరం చేసి ఇంత కష్టపడి మీరు నిన్నటి నుంచి కష్టపడ్డందుకు మీరు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇలాగే అందరూ ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషంగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నా. జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి. ఖతార్లో కూడా తెలంగాణ గల్ఫ్ సమితి మరి అతిపెద్ద ఉన్నది కాబట్టి అందరు కూడా గల్ఫ్ సమితిలో సభ్యత్వం తీసుకోవాలి అండ్ గల్ఫ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలని కోరుతున్నా. Thank you so much.
Okay,
Thank you sir. Thank you.
గత రెండు రోజులుగా మొదలైన ఈ ఉత్సవం మనం వాట్సాప్ స్టేటస్లో చూసుకుంటూ మురుస్తున్నాం. కాకపోతే ఈరోజు స్వచ్ఛందంగా పాల్గొనడం అనేది ఇంకా చాలా సంతోషం అనిపిస్తుంది. సో ఇది కార్యక్రమాన్ని చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ నాకు పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఈ అన్నదానానికి సహకరించిన మన శ్రీధర్ అన్న గారికి వారి దంపతులకు ఆయురారోగ్యాలు సేకరించాలని చెప్పేసి మన కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు అందరికీ.
సార్, మీ మాటల్లో ఏమన్నా?
వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ మన కమిటీ వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో కూడా వాళ్ళు ఇంత గ్రాండ్గా అరేంజ్ చేసినారు పూజని. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు తప్పక ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఏదో చిన్న సాయం చేసినాం అంతే, పెద్ద సాయం ఏం లేదు.
Thank you sir. మాకు అదే పెద్ద సాయం సార్. మాకు అదే పెద్ద సాయం sir.
ఇలాంటి సహాయం ఎప్పుడు చేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అందరూ చాలా జాగ్రత్తగా, మనము ఒక దేశానికి చాలా దూరం ఇంత ఫ్యామిలీస్ అందరిని వదిలిపెట్టి వచ్చినాం కాబట్టి చాలా జాగ్రత్తగా సెక్యూర్ సేఫ్టీగా జాబులు చేసుకోవాలా.
జై బోలో గణేష్ మహారాజ్.
అది మన అన్న చెప్పినట్టు గల్ఫ్ సమితిలో అందరూ చేదోడు వాదోడుగా ఉండి ఇప్పుడు అందరి అందరూ మనము కలిసి ఉంటేనే అది ఎవరి కష్టమైనా కానీ మనము వాళ్ళకి ఏమాత్రమైన హెల్ప్ చేయడానికి కుదురుతుంది. అందుకని అన్న చెప్పినట్టు కొద్దిగా గల్ఫ్ సమితిలో కానీ వేరే మన తెలుగు ఆర్గనైజేషన్స్లో కొద్దిగా సభ్యత్వం తీసుకొని మీ అంత సహాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you.
రెండు చేతులే ఈ పిల్లగాని మళ్ళా
గణేష్ మహారాజ్
మీరు విడిచిపెడితే మళ్ళీ ఆయన పట్టుకున్నాడు.
చింటూ ఇటు చూడు, చింటూ ఇటు చూడు, ఇటు చూడు.
సో చూశారుగా ఇక్కడ వినాయక చవితి ఎలా జరుపుతున్నారో. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఎవరైనా ఏమైనా మిస్టేక్స్ చేసినా పూజలో కానీ ఏమైనా కానీ తప్పులున్నా కానీ కొంచెం క్షమించాలి. ఈ పాటలు పాడే టైంలో మా అన్న అన్నని మేము దాదా అంటాం. మా దాదా అనుకుంటే ఈ పాటకి ఊపేస్తుండే. మా వాడికి ఏమంటే భజనలలో వీటిలో పాల్గొనడం చాలా ఇష్టం. ఈ వీడియోని ఖతార్లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరు. అలాగే మీకు ఎలా అనిపించిందో ఇక్కడ లైక్ చేసి కామెంట్ చేయండి. నాకు కోల్డ్ అవ్వడం వల్ల నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను. నా వాయిస్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. Thanks for watching and like, share and subscribe. Thank you.